సో హాయ్ గైస్, ప్రభాస్ అన్న నటిస్తున్న లేటెస్ట్ ఫిల్మ్ వచ్చేసరికి కన్నప్ప. ఈ మూవీ నుంచి ప్రభాస్ అన్న లుక్స్ కావచ్చు, చాలా అంటే చాలా దరిద్రంగా అయితే వస్తుందని చెప్పొచ్చు. అదైతే ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే నచ్చడని చెప్పొచ్చు. అందుకోసం ఈ మూవీకి అయితే ఎవరైతే సరిగా అయితే దేకట్లే. అయినా సరే ఈ మూవీ మీద అయితే భారీ ఎక్సెప్టేషన్, భారీ హైప్ అయితే ఉందని చెప్పొచ్చు. డే వన్ వంద కోట్ల గ్రాస్ పెట్టినా షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ లెవెల్లో క్రేజ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఓన్లీ క్రేజ్ ఆఫ్ ప్రభాస్ అనేది తెలిసిందే. కానీ ప్రభాస్ అన్న అయితే ఈ మూవీలో సరిగా యూజ్ అయితే చేసుకోలేరని చెప్పుకోవచ్చు. కానీ టీజర్లో ప్రభాస్ అన్న లుక్ అయితే బాగుంది. కానీ రీసెంట్గా వచ్చిన లుక్స్ కావచ్చు, రుద్ర క్యారెక్టర్ కావచ్చు, అలాంటి లుక్స్ అయితే ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే అస్సలకి నచ్చలేదని చెప్పుకోవచ్చు. రేపైతే ఈ మూవీ నుంచి ఒక టీజర్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. చూడాలి మరి ఆ టీజర్లో అన్న ప్రభాస్ అన్నని చూపిస్తారో లేరో, ప్రభాస్ అన్న ఏ విధంగా ఉంటాడు. ఈగర్లీ వెయిటింగ్ మరి టీజర్ కోసం. ప్రభాస్ అన్నని చూపిస్తే మామూలు ఉండదు, లుక్ అయితే అదిరిపోవాలి. లేకపోతే అటర్ ఫ్లాప్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది. మనం ఆల్రెడీ ఆదిపురుష్ సినిమా చూసాం, ఏ విధంగా డిజాస్టర్ అయిందో సపరేట్గా చెప్పాను. ట్రోలింగ్తో నెగిటివిటీ అయితే గట్టి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. సినిమాలో కంటెంట్ ఉంటే ఎవరిని ఆపలేరు కూడా. చూడాలి మరి మంచు మనోజ్, మంచు విష్ణు, మంచు ఫ్యామిలీ మొత్తం ప్రభాస్ అన్నని ఏ విధంగా చూపిస్తారు. ఈ సినిమా కోసం ఎంతమంది ఈగలు వెయిట్ చేస్తున్నారు కామెంట్ చేయండి. అలా ప్రభాస్ అన్ననైతే మంచి క్యారెక్టర్ ఇస్తాం, బాగా చూపిస్తామని చేసి మోసం అయితే చేసిన అని చెప్పుకోవచ్చు ప్రభాస్ అన్నని చెప్పి. చూడాలి మరి ప్రభాస్ అన్నని ఏ విధంగా చూపిస్తారో. దరిద్రంగా చూపిస్తే సినిమా అయితే ఫ్లాప్, ఎవరు ఆపలేరు. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం అయితే కలుద్దాం. అప్పటి వరకు మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి.